అందరికీ హాయ్ అండి. నాకైతే ఒక వన్ వీక్ నుండి అయితే నరాలు లాక్కొచ్చి కీళ్ళ నొప్పులతో అయితే ప్రాబ్లం అవుతుంది. ఇవాళ మార్నింగ్ పార్క్కి వెళ్ళగానే శ్రీశైలం గారు అయితే వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్ళడం జరిగింది. కొంచెం ఆయిల్ ఇచ్చారు. ఆయిల్తో పాటు ఈ నల్లేరుని పచ్చడి చేసుకుంటే అయితే మనకి ఈ ఎముకలు విరిగినా అతుక్కుంటాయట. అలాగే మనకి కీళ్ళ సమస్య ఉన్నా క్యూర్ అవుతుంది. అలాగే ఇది రక్తహీనతకి, మహిళల్లో మోనోఫాజ్ ప్రాబ్లమ్స్కి అయితే బాగా పనిచేస్తుంది. నొప్పుల కోసం ఆస్ప్రిన్ టాబ్లెట్ వాడడం బదులు దీన్ని అయితే పచ్చడి చేసుకొని తినడం అయితే చాలా బెటర్. దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు.
నల్లేరు పచ్చడి చేసుకోవడానికైతే మనం ఇలా ముందు కొసళ్ళకి ఇలా ఇగురు వచ్చే కాడలు, ముందు కాడలు అయితే లేతవి అయితే చాలా బాగుంటాయి. వాటికైతే ఇలా ఆకులు కూడా ఉంటాయి. మనం ఈ నల్లేరు పచ్చల్లో అయితే ఈ ఆకులు అయితే మనకి ఏం యూజ్ కావు, ఈ ఆకులు అయితే తీయాల్సి ఉంటుంది. వీటికి మనం గోరు చిక్కుడుగాయకి అయితే ఎలా పొట్టు తీస్తామో ఇలా ఒక్కొక్క కాడనైతే ఇలా ఈజీగా అయితే చునిగిపోతుంది. ఇలా ఒక్కొక్క కాడను విడివిడిగా చుంచుకుంటూ మనం గోరు చిక్కుడుగాయ కదా తీసినట్టు నారనైతే తీసేయాలి. అలాగే మనకు ముదురు కాడలు వచ్చేసి ఇలా ఉంటాయి, వీటిని కూడా వాడుకోవచ్చు. లేదా మనం వీటినైతే ఒక కాడ వరకు లోపలికి మట్టిలో పెట్టి మనం మళ్ళీ నల్లేరు చెట్టునైతే పెట్టుకోవచ్చు. మనం ఈజీగా కుండీలో పెట్టుకున్నా కానీ, కొంచెం పెద్ద సైజు కుండీల్లో పెట్టుకున్నా కానీ మనకు అయితే చాలా పెద్దగా అయితే అవుతుంది. సో మనం ఇలా నల్లేరు కాడల్ని డైరెక్ట్గా మనం వాటికి నార తీయకుండా ఇలా ఆయిల్ అయితే పెట్టుకోవాలండి, లేకపోతే మనకి కొంచెం దురదలాగా అయితే అవుతుంది. సో కాబట్టి రెండు చేతులకి మనం ఇలా ఆయిల్ పెట్టేసుకొని నార అయితే తీయాలి.
మనం ఇలా నల్లేరునైతే ఈ ఆకులైతే మనమైతే తినమండి. ఈ ఆకులు అలాగే వేర్ల లాంటివి అయితే ఇలా తీసేసి ఈ కాడల్ని ఒక్కొక్కటి అయితే ఇలా చుంచేసుకొని మనం గోరు చిక్కుడుగాయ కదా తీసుకున్నట్టు ఈ నారనైతే నాలుగు దిక్కులు అయితే తీసేయాలి అండి. ఇలా చేయితో కానీ చాకుతో కానీ, మనం చాకుతో అయితే ఈజీగా ఉంటుంది తీయడం. ఇలా తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఇలా నల్లేరు కాడల్ని అయితే ములక్కాయలు కదా చేసుకున్నట్టయితే ఇలా తీసేసుకోవాలి. నారలన్నీ ఇలా తీసేసుకున్న తర్వాత ఈ నారల్ని అయితే పడేయడమే అండి. సో మనం వీటిని అయితే నల్లేరు పచ్చడికైతే యూజ్ చేస్తాం. మనం వీటిని అయితే మనం శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకొని ఒక క్లాత్తో అయితే తుడిచేసుకోవాలి వీటిని. సో మనకి ఇలా నల్లేరు పచ్చడి రెడీ చేసుకోవడానికి ముందుగా అయితే మనం ఇలా కొన్ని నువ్వులు, మినుములు, పల్లీలు, అలాగే ఒక పది వరకు ఎండుమిర్చి, శనగపప్పు, అలాగే కరివేపాకు, వెల్లిపాయలు అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. దీంతోపాటు అలాగే ఇలా పోపు గింజలు అంటే మనకి ఆవాలు కానివ్వండి, జీలకర్ర, పసుపు అయితే రెడీగా పక్కకు ఉంచుకోవాలి. అలాగే కొంచెం చింతపండు కూడా పక్కకు పెట్టుకోవాలి. ఇలా మనకు బౌల్ అయితే వేడైన తర్వాత ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు గింజలు, అలాగే జీలకర్ర, ఆవాలు ఇవి కొంచెం వేడి అయిన తర్వాత మనం ముందుగా పక్కకు పెట్టుకున్న శనగపప్పు, అలాగే మినపగుండ్లు, పప్పు ఆరు మినుములు, నువ్వులు, పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇలా వీటన్నిటిని ఆయిల్లో అయితే మంచిగా వేయించుకోవాలి. అలాగే ఇందులోకి కొబ్బరి ముక్కల్ని కొన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం కొంచెం చింతపండును కూడా ఇందులో యాడ్ చేసుకొని మంచిగా వేగనివ్వాలి.
ఇలా మంచిగా వేగిన తర్వాత వీటిని అయితే పక్కకు తీసుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత అయితే వీటిని మిక్సీ అయితే పట్టుకోవాలి, లేదా రోల్లో అయితే దంచుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే ఈ మిగిలిన ఆయిల్లో మనం ఈ నల్లేరు ముక్కల్ని అయితే ఇందులో ఉడికించుకోవాలి. ఇలా మనకు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి అయితే మనం కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత అయితే మిక్సీ బౌల్లోకి అయితే తీసుకోవాలి. అలాగే ఇందులోకి సాల్ట్ను కూడా సరిపడా అంత యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మిక్సీ అయితే పట్టుకోవాల్సి ఉంటుంది. కారం కూడా మీకు కావాలి అంటే ఇందులో కారం పొడిని కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు.
ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఈ పొడిని అంతా అయితే పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఈ నల్లేరు ముక్కలు అయితే మంచిగా వేగిన తర్వాత వీటిని అయితే పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలి. వీటిని ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జారీలోకి అయితే తీసుకోవాలి.
సో ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మెత్తగా అయ్యే వరకు చేసుకోవాలి.
నల్లేరు ముక్కల్ని అయితే ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టి పెట్టుకోవాలి పక్కకి. అలాగే ఇందులో మిగిలిన ఆయిల్కి కొంచెం ఆయిల్ యాడ్ చేసి మళ్ళీ కొంచెం పోపు గింజలు, అలాగే జీలకర్ర, ఆవాలు, ఈ మిగిలిన మిర్చి, నువ్వులు, పల్లీలు, శనగలు, కరివేపాకును అయితే ఈ పోపులో యాడ్ చేసుకొని వెల్లిపాయల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో కొంచెం కచ్చా పచ్చిగా అయితే వేయించుకోవాలి. ఇలా ఇలా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే పోపులోకి నల్లేరు పేస్ట్ని అయితే యాడ్ చేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. ఇలా కొంచెం మళ్ళీ ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా పట్టి పెట్టుకున్న పొడిని అయితే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని టేస్ట్ అయితే చూసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేయడం వల్ల ఉప్పు కారం కానివ్వండి ఎక్కువ కావచ్చు. సో
సగం కంటే ఎక్కువ అయితే యాడ్ చేసేసి దీనిలో మిక్స్ చేసి నేనైతే ఒకసారి టేస్ట్ చూసి మళ్ళీ యాడ్ చేసుకుంటాను. సో మనకి ఇలా అయితే నల్లేరు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడిగా మనం అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. దీంతో పాటు మనం దీన్ని చపాతీలోకి కానీ రోటీలోకి కానీ కూడా వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.